కూసో, లేట్ అవుతుంది.
ఒక చుక్క రక్తం వేస్తాను ఏమైతుందా?
అలాగా.
ఒక చుక్క రక్తం వేస్తాను ఏమైతుందా?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సెకండ్ టైం రావడం.
నాకు బ్లడ్ తక్కువ ఉందన్న, అందుకే
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
పిడికలు బిగేయకపోతే సూది నరాన్ని గుచ్చుకొని ఇరిగిపోతుందా?
పట్టుకోవాలి, పట్టుకుంటే
ఇరిగిపోతే మళ్ళీ ఆపరేషన్ చేస్తారా?
దేవుడా, కూతుర్నేమంటే క్వశ్చన్ బ్యాంక్ ఇచ్చావా తండ్రి?
చేది పడుతుందా?
వద్దాడు కుసా.
అంతే.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఈ బ్లడ్ ఉంది కదా, దీనికి సెంట్రిఫ్యూజ్ చేస్తారు. సెంట్రిఫ్యూజ్ చేస్తే ఏమవుతుందంటే ఆ బ్లడ్ అది మొత్తం సేమ్ ఇది మన ఏమంటారు పైన వస్తుంది అన్నమాట. ఎట్లా అంటారు దానికి, అది వస్తుంది. మనము అన్నం వండుతామా, వండుతాము, పైన ప్లేట్ పెడతాం చూడు, పెడితే దానికి ఎట్లా అనుకుంటారు నీళ్ళు, అట్లా దీనికి సిమ్ పైన వస్తుంది అన్నమాట, సీర పైన వస్తుంది.
2-3 దగ్గర గుచ్చలన్నా.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి.
అరే రక్తం నల్లగుందా ఎర్రగుందా?
ఎట్లా ఉంటుంది
పింక్ కలర్ ఉంది.
ఏ కలర్ రా రక్తం?
రెడ్ అయ్యా.
రెడ్. మరి నీది?
లైట్ పింక్ అయ్యా.
హలో గాయస్, నేను మీకు తెలుసు కదా క్రేజీ షాలిని. నేను యూట్యూబ్లోనే కాకుండా ఫేస్బుక్లో కూడా ప్రమోషన్ చేస్తానండి. ఫేస్బుక్లో నా వ్యూస్ వచ్చేసి మంత్లీ 30 million above views ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్ 6-7 మంత్స్ నుంచి చెక్ చేసుకోవచ్చు. నేను సైడ్లో కూడా వేస్తాను మీకు డౌట్ ఉంటే. అదే కాకుండా నేను చాలా తక్కువలో ప్రమోషన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మంత్లీ వైజ్గా ప్రమోషన్ చేస్తాను. మీరు ఒక బ్రాండ్ అయినా ఏదన్నా మీ షాప్ అయినా ఏదన్నా మాకు ఇచ్చారనుకో, అది నేను మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తాను. 1 day 2 days కాకుండా మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తా. మీకు ఏ బడ్జెట్ ఉన్నా ఇలాంటి సందేశం లేకుండా నాకు కాంటాక్ట్ కావచ్చు. సో నా నంబరు, నా మెయిల్ ఐడి అన్నీ ఉంది.
ఇద్దరికి ఉంది నాడు చేయించుకోమ్మా.
నీకమ్మా, నీకు జిమ్లో నిన్ను చేయించుకోమన్నాడు, నన్ను చేయించుకోమన్నాడు.
చేయించుకోద్దాం.
నువ్వే చేసుకో.
రండి కూర్చోండి.
లేట్ అవుతుంది, కూర్చో.
పిచ్చా నీకు?
కూర్చో, లేట్ అవుతుంది.
ఒక చుక్క రక్తం వేస్తాను ఏమైతుందా?
అలాగా.
ఒక చుక్క రక్తం వేస్తాను ఏమైతుందా?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కువ తీసుకున్నా కదా, అప్పుడు ఏమంది కదా,
అందుకే ఈ టైం చేయించుకున్నాను. వీటికినే తీసుకున్నాను.
గుర్తుందా? నేను ఇంతకు వచ్చినా లాస్ట్ టైం వచ్చినా, సెకండ్ టైం రావడం.
నాకు బ్లడ్ తక్కువ ఉందన్న, అందుకే
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అవి అనేసి గ్రూపింగ్ చేస్తారు అనేసి
ఒక చుక్క తీసుకుని ఇట్లా డివైడ్ చేసి
గ్రూపింగ్ చేస్తారు. అది అక్కడి నుంచి ఉండి టెస్ట్ అంటే ఇక్కడ నుంచి చేయాలి, చేయమని.
అన్నా.
ఏ ఇయ్యమ్మా లేట్ అవుతుంది ఇచ్చే.
ఏ నీకు పిచ్చా? నీది బుక్ చేసుకోరా నాన్న, మంది పానాలు ఎందుకు తింటావు నువ్వు?
అగో అగో గట్లా అరుస్తున్నారు మీరు.
ఆయన కుక్కోనికే బుక్ చేసుకోమన్నా అన్న. అబ్బా
పట్టుకోండి,
పిడికిలు బిగించు.
పిడికలు బిగేయకపోతే సూది నరానికి గుచ్చుకొని ఇరిగిపోతుందా?
పట్టుకోండి. పట్టుకోవాలి, పట్టుకుంటే ఇక్కడ వచ్చేస్తుంది.
ఇరిగిపోతే మళ్ళీ ఆపరేషన్ చేస్తారా
దేవుడా, కూతుర్నేమంటే క్వశ్చన్ బ్యాంక్ ఇచ్చావా తండ్రి?
ఎంత సేమ్ కదా క్వశ్చన్ కదా అని.
అన్న? వీడికి నొప్పు చుక్కు తీసుకో అన్న.
అట్లా రాదు కానీ కొట్టు చేయొట్టు.
ఏంది నాన్న నీకు పిచ్చా? నువ్వు నేను తీసుకో నాన్న, పక్కన వాళ్ళది ఎందుకు నాన్న నీకు?
అయ్యో
నాకేం రోగం లేదు.
నాకు కూడా లేదు.
ఇప్పుడు ఏం గొడవలు లేవా? అది వస్తారు కదా ఈ టైంలో రారా?
చేసు నాన్న.
ఎప్పుడు వస్తారు?
నువ్వు మొన్న కూడా అప్పుడు
అర్థం కాలేనా?
అదే మన గొడవలు ఉంటాయి కదా, వాళ్ళు ఎప్పుడు వస్తారు?
తీసుకున్న నా రక్తం ఏం చేసినావు అన్న?
వాళ్ళు వస్తారు, ఏదైనా ప్రాబ్లం ఉంటేనే వస్తారు.
చూస్తావా అన్న నువ్వు వీడియోలో?
ఒకసారి మీరే నాకు ఇది ఏమంటారు సబ్స్క్రైబ్ చేసారు కదా.
అమ్మా అంత పెద్ద సూది నేను గుచ్చుకోనన్నా, చిన్న సూది పెట్టు, చిన్న సూది పెట్టు.
कैमरा बंद कर दे।
ఏ
మీరు కళ్ళని మూసేయండి, నేను ఒక సెకండ్లో చేస్తా.
అంత పెద్ద సూది వద్దన్నా
అందరు ఫేస్ కనపడదు.
కానీ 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 అమ్మ లేట్ అవుతుంది.
నాన్న. నీకు పిచ్చా నాన్న? నేను ఇంజక్షన్ జ్వరం వస్తే జాగ్రత్తగా పోను ఇంజక్షన్ వేయించుకోనికి. అన్న అన్న నేను అంత పెద్ద సూది వద్దన్నా, నాకు చిన్న సూది పెట్టు
మీరు చూడదమ్మా, అసలు చూస్తే ఎట్లా అవుతుంది. నేను ఒక్క నిమిషం చేస్తా,
ఒక్కటే నిమిషంలో తీసేస్తా అంటున్నాను.
ఒక్క నిమిషం చేస్తా, కళ్ళు మూసి చేస్తా చేస్తాను నేను.
అన్న. నీకు తెలియదన్నా నా హెల్త్ పరిస్థితి
నాకు తెలుసు, నాకు తెలుసు. అంటే మీరు కళ్ళు మూయండి, ఒక్క సెకండ్ తీస్తా చెప్తున్నా, ఒక్క సెకండ్ తీస్తా.
అన్నా, నీకు తెలియదన్నా.
ఈ చేయి తీయండి, మీరు వృధా పడుతుందా?
వద్దాడు కుసా.
అంతే అంతే.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అమ్మో దేవుడా,
ఎన్ని బాటిల్ నింపుతున్నావన్నా?
నేను చేసుకుంటామా, అది పనికి వస్తుంది నాకు చెప్పు. జస్ట్ టెస్ట్ల కోసం అది.
నీ రక్తం తాగుతారు
అంతే అయిపోయింది. చెప్పినా కదా, కళ్ళు మూసి తెస్తే చేస్తాను చెప్పి అయిపోయింది, తీసేసినా కదా. ఎంతసేపు పట్టింది? అంతే.
ఇది ఎన్ని బాటిల్ అన్నా? ఎందుకు నన్ను బాటిల్ బ్లాక్లో అమ్ముకుంటారా? బ్లాక్లో అమ్ముకుంటారా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
कैमरा बंद कर दे।
ఈ బ్లడ్ బ్లాక్ అనుకుంటారా? పట్టుకో, రక్తం వస్తుంది, పట్టుకో.
ఇప్పుడు నాకు.
నాకు భయం అవుతుంది.
పెదాలు పలిపోతున్నాయి. వ్యాక్సిన్ పెట్టుకుని రక్తం వస్తున్నది, రక్తం వస్తున్నది.
పడుకున్నాను, పడుకుండేసినాను.
వ్యాక్సిన్ పెట్టుకోవద్దా రాత్రి?
బయటకు వచ్చి పడుకున్నామన్న మేము.
అంటే మీరు బయటికి కూడా పోతారా? వాళ్ళ ఇంటికి కూడా పోతారా? అంటే వాళ్ళ ఇంటికి వస్తారా?
పోతామన్నా మేము బయటకు వస్తాం.
అంటే అట్లా కాదమ్మా, ఇప్పుడు మనం ఇప్పుడు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉందనుకోండి వైఫ్ హస్బెండ్కి, వాళ్ళ ఒకవేళ ఇట్లా పబ్లిక్లో రానికి సిగ్గుపడతారంటే.
సిచ్యువేషన్ బట్టి అన్న వాళ్ళ ఇంటికి పోతాము, సిచ్యువేషన్ బట్టి. ఒక 2 నెలల కింద తీసుకున్నావు కదా,
అది ఎప్పుడో ఒక 4-5 నెలలు తీసుకొని ఒక టెస్ట్ చేసినాం, పడేస్తాం అంతే.
ఏం చేసిర్రు అన్న దాన్ని? అమ్ముకురా 4-5 వేలకు?
అంత లేదు అలా.
లేదన్నా ఈసారి టెస్ట్ ఏమన్నా వేసి ఇయ్యుర్రి.
ఆ?
ఏముండదు అది.
మరి ఊరికే చేయించుకోను నేను ఒకటేసారి.
నీ రక్తం దాచిపెట్టమంటారు అట్నే.
అవును, ప్యూర్ చేసి పెట్టమన్నా.
ఇది వన్ డే తర్వాత ఖరాబ్ అయిపోతుంది, పడేస్తారు దీనికి.
మరి పడేసి దాన్ని కొంచెమే తీసుకోవచ్చు కదా, నేను ఎందుకు అంతగానం తీసుకున్నావు?
అంటే ప్యాకేజ్ ఉంటుంది కదమ్మా, ప్యాకేజ్ కోసం అంత బ్లడ్ కావాలి. ఇప్పుడు ఇది మాకు బ్లడ్ మొత్తం అవసరం ఉండదు. ఇది చెప్తాను నేను ఎట్లా ఉంటుందంటే, ఈ బ్లడ్ ఉంది కదా, దీనికి సెంట్రిఫ్యూజ్ చేస్తారు. సెంట్రిఫ్యూజ్ చేస్తే ఏమవుతుందంటే ఆ బ్లడ్ అనేది మొత్తం సేమ్ ఇది మన ఇది ఏమంటారు పైన వస్తుంది అన్నమాట. ఎట్లా అంటారు దానికి, అది వస్తుంది. మనము అన్నం వండుతామా, వండుతాము పైన ప్లేట్ పెడతాం చూడు, పెడితే దానికి ఎట్లా అనుకుంటారు నీళ్ళు, అట్లా దీనికి సిమెంట్ పైన వస్తుంది అనమాట.
నీరు.
సీరం పైన వస్తుంది. ఇది బ్లడ్ సీరం ఇట్లా పైన వస్తుంది, ఇట్లా ఇట్లా ఆ బ్లడ్ కిందకి వెళ్ళిపోతుంది, ఆ సీరం పైకి వస్తుంది. ఆ సీరంతోనే టెస్ట్ చేస్తారు. ఈ బ్లడ్తో
మరి ఆ బ్లడ్ మళ్ళీ ఎక్కిచ్చే ఎవరికి వేరే వాళ్ళకి ఎక్కిస్తారా?
ఖరాబ్ అయిపోతుంది. అంటే ఒక్కోసారి ఇప్పుడు అది పైకి వస్తుంది అనుకోండి, వెళ్ళిపోతుంది, అది బ్లడ్ పడేస్తారు అనమాట. సీరం అనేది పైకి వస్తుంది అనుకోండి, ఇప్పుడు చాలాసేపు ఇట్లా పట్టుకున్నాం అనుకోండి, నేను చూపిస్తాను, నా బ్యాగ్లో ఉంటుంది ఏదో ఒకటి అయింది వచ్చు అది.
ఆ మిగిలింది తీసుకొచ్చాయన్న తాగుతుంది. ఆ మిగిలింది తీసుకొచ్చాయన్న తాగుతుంది.
కళ్ళు పెద్దవి చేసి చూస్తే ఎవరు భయపడరు ఇక్కడ.
కెమెరా బంద్ కర్ दे।
2-3 దగ్గర గుచ్చలన్నా.
కళ్ళు కొంచెం
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి
ఒక బాటిల్ ఎక్కింది
రోజు చెప్పాను కదా మళ్ళీ. పొద్దున్న 5:30 నుంచి 10:30 వరకు నాన్ స్టాప్ ఇది.
అన్న. నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఏమన్నా జ్యూస్లు ఉన్నాయా?
కానీ వండుకో, ఏం కాదు, ఏం కదమ్మా, అందులో అన్నం తెలియ
నన్ను కోటింటి గొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి ఇయ్య మాదిగింటి దప్పుతోటి.
ఒక 50,000 దాకా వస్తాయన్న.
నెలక 50,000 20,000 అయితే నెలకు 30,000, ఇద్దరికి 15 15. మళ్ళీ ఇంకా పనులు ఉంటాయి వేరే వేరే.
అవన్నిటికీ తీసుకోమన్నా డబ్బులు, మేము అన్నీ ఫ్రీగానే చేస్తాం.
జస్ట్ సబ్స్క్రైబ్ చేసినందుకు యూట్యూబ్లో ఇస్తారా? వాళ్ళ దగ్గర తీసుకోరు కరెక్టే, యూట్యూబర్ ఇస్తారు వాళ్ళు.
అన్న రక్తం నల్లగుందా ఎర్రగుందా అన్న?
నల్ల కాదు, ఎట్లా ఉంటుంది అది,
పింక్ కలర్ ఉంది.
ఏ కలర్ రా రక్తం?
రెడ్ అయ్యా.
రెడ్. మరి నీది?
లైట్ పింక్ అయ్యా.
కెమెరా బంద్ కర్ they.
అవును, నా పింక్ కలర్ లేదు ఎందుకు?
నువ్వు అట్లనే పడుతూ
కండొచ్చింది నీకు, జిమ్లో చేస్తున్నావు కదా.
నువ్వు కూడా చేస్తావు మా సన్నగా అవుతుంది. ఈ మధ్య చేస్తున్నావా?
పర్సనల్ ట్రైనింగ్ అన్న ఆయన ఇంకా
లేదు. నేను అంత కొంచెం అప్పుడు ఇట్లా నువ్వు.
ఈ మధ్య
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
అన్న మాకు వాడింది ఇంకొకరికి వాడతారా అన్న?
పడేసినా కదా.
రిపోర్ట్లు ఎప్పటికల్లా వస్తాయి అన్న?
రేపు సాయంత్రం.
ఈ రోజు సాయంత్రం కల్లా కదా అన్న?
రావు.
అందుకని నా కస్టమర్లు ఎక్కున్నారా?
రోజుకి 2000 మంది.
2000 మందా? 2000 200?
2000 హైదరాబాద్.
అవునా? ఏమన్నా షుగర్ గిగర్ ఉంటే తెలిసిపోతుందా అన్న? ఇంకే ఫుల్ బాడీ టెస్టింగ్లోనే వచ్చేస్తుందా?
దాంట్లో వచ్చేస్తుంది.
మ్యాక్సిమం అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అన్న?
అన్నీ వస్తాయి. దీంట్లో బేసిక్ టెస్ట్ కదా, షుగర్, కిడ్నీ, కొలెస్ట్రాల్,
ఒకవేళ లోతుగా టెస్ట్ చేయాలంటే?
లోటు అంటే చాలా టెస్ట్లు ఉంటాయి. మనము డాక్టర్ మనకి ఏదైతే చేస్తుందో అది చేసుకోవాలి.
ఫస్ట్ దీంట్లో మనకి ఏదైనా రోగం ఉందని తెలిస్తే అప్పుడు మనం లోతు అవుతాం.
అంతే. ఇప్పుడు మనకు ఏదో మనం మన హెల్త్ ఎట్లా ఉందో చేసుకోవాలంటే నార్మల్గా సరిపోతుంది. కొందరు ప్రాబ్లం ఉంటే డాక్టర్ చెప్తారు ఈ టెస్ట్లు చేసుకుంటే పోయి చేసుకోవాలి.
రెండు చేతులకు తీసింది గైస్.